మిత్రులారా, మరి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇదే బడంగ్పేటలో గత 2 నెలల క్రితం తమ్ముడు గుడ్ల శ్రీనివాస్ గారు మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షులు ఒక భారీ ఎల్బీ నగర్ సాయికృష్ణ ముదిరాజ్, సాయికృష్ణ ముదిరాజ్ ఎల్బీ నగర్ అధ్యక్షులు, గట్టిగా చప్పట్లు కొట్టండి తమ్ముడికి. ఒకవైపు భారత రాష్ట్ర సమితి ముదిరాజు ముద్దు బిడ్డలను అణచివేస్తుంటే బహుజన్ సమాజ్ పార్టీ ముదిరాజు బిడ్డలను 10 మంది కంటే ఎక్కువగా టికెట్లు ఇచ్చి వాళ్ళను గుండెల్లో పెట్టుకున్నది. నీలం మధు ముదిరాజ్, అదేవిధంగా చంద్రశేఖర్ ముదిరాజ్, ప్రశాంత్ ముదిరాజ్, సాయి కృష్ణ ముదిరాజ్, రమణ ముదిరాజ్, ఆ విధంగా ఎంతోమంది ముదిరాజుల గుండాల మదన్ కుమార్ ముదిరాజ్ వీళ్ళందరినీ కూడా గుండెలో పెట్టుకున్నది. అదేవిధంగా అన్ని కులాల నుంచి ప్రాతినిధ్యం ఉండాలని బహుజన్ సమాజ్ పార్టీ వీళ్ళందరికీ కూడా మరి బీఫామ్లు అందడం చేయడం జరిగింది. అయితే గత 2 నెలల క్రితం గుడ్ల శ్రీనివాస్ గారు ఇక్కడ ఒక భారీ ధర్నా చేయడం జరిగింది. ఈ రోడ్డు అవతల వచ్చేటప్పుడు శ్రీనివాస్ గారు చూపించిండ్రు, సార్ మీరే ఇక్కడ ధర్నాలో కూర్చున్నారని. కానీ ఈ ధర్నాలో మరి మేమందరం కూర్చోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందయ్యా అంటే 60 సంవత్సరాలు 70 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ఉండే ఎస్సీ కుటుంబాలు తాత ముత్తాతల కాలం నుండి ఇక్కడ ఉండే 170 200 ఎకరాల భూమిని సాగు చేసుకుంటుంటే ఈ ప్రాంత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు అలియా సబితమ్మ, ఆమె తన అధికారులతోని తన చుట్టూ ఉండే గూండాలతోని ఆ భూములు కబ్జా చేయించి చివరికి వాళ్ళు 200 ఎకరాల భూస్వాములైన ఆ పేద ప్రజలు 60 గజాలు ఇయ్యండి తల్లి అనే అడుక్కునే స్థాయికి తీసుకొచ్చింది సబితా ఇంద్రారెడ్డి. ఆ సబితా ఇంద్రారెడ్డి ఏ భూమినైతే కబ్జా చేయాలని చూస్తున్నదో ఆ భూమిలో నా బడంగ్పేట గడ్డలోనే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం మరి మీరు బహుజన్ సమాజ్ పార్టీ చేస్తూ ఉన్నది. మిత్రులారా, ఇది మహేశ్వరం సమస్య మాత్రమే కాదు, షాద్నగర్ సమస్య, ఇబ్రహీంపట్నం మండలం సమస్య, అదేవిధంగా మిగతా హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే రాజేంద్ర నగర్ సమస్య, చాలా నియోజకవర్గాల సమస్య, ఉప్పల్ సమస్య.
ఇక్కడ వందల సంవత్సరాల నుంచి భూములు సాగు చేసుకుంటున్న పేద ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా ఈరోజు నిరాశ్రయులు అయిపోయినరు. ఈ భూములను ఎవరో కబ్జా చేసిండ్రో లేకపోతే ఇంకెవరో చేసిండ్రో కాదు, ప్రభుత్వంలో ఉండే పెద్దలే, అది కేసీఆర్ గవర్నమెంటు లేకపోతే అంతకుముందుండే గవర్నమెంట్లు, వీళ్ళందరూ కలిసి ఈ భూములను యథేచ్ఛగా దొంగ పత్రాలు సృష్టించి వీళ్ళ అసైన్డ్ భూములను పట్టపగలే గుంజుకొని కొంతమంది దళారీలతోని కొంత కొత్త పత్రాలు సృష్టించి వాళ్ళ పేరు మీద వెంచర్లు చేసి వీళ్ళను చివరికి నిరాశ్రయులు చేసిండ్రు. అడిగిన ప్రతి ఒక్కరిని కూడా పోలీసు కేసులు పెట్టి Ibrahimpatnam police station, Vanasthalipuram police station, Rajendra police station, రకరకాల పోలీస్ స్టేషన్లలో తిప్పిండ్రు. కానీ అలా అదే ప్రజల దగ్గరికి వచ్చి సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి కేసీఆర్, అదేవిధంగా ఇక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థి సబితా ఇంద్రారెడ్డి, మరి కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి, ఆయన స్టోరీ సపరేట్గా చెప్తా నేను. వీళ్ళందరూ వచ్చి ఇలా ఓట్లు అడుగుతూ ఉన్నారు. వీళ్ళు ఎందుకయ్యా ఓట్లు అడుగుతున్నారంటే మళ్ళీ వీళ్ళు అధికారంలో ఉండాలి, మళ్ళీ అసైన్డ్ భూములు గుంజుకోవాలి, ఇందుకోసమే ఓట్లు అడగడానికి వస్తున్నారు. ఇవాళ ధరణి పోర్టల్లో ఈ భూములన్నీ రంగారెడ్డి జిల్లాలో ఉండే అసైన్డ్ భూములన్నీ కూడా ప్రాహిబిటెడ్ కేటగిరీలో పెట్టిండు ముఖ్యమంత్రి. మొత్తం కూడా ప్రాహిబిటెడ్ కేటగిరీలో పెట్టి వాటిని లోపాయికారిగా అమ్ముకుంటున్నాడు, రహస్యంగా వెంచర్లు చేసి అమ్ముకుంటున్నాడు. రాజేంద్రనగర్ బుద్వేలు భూములు, అదేవిధంగా మోకిల భూములు, గాన్సిమియాగూడ భూములు, అదేవిధంగా బడంగ్పేట భూములు, ఎక్కడ చూడు భూదందా చేస్తున్నది వ్యాపారస్తులు కాదు, ప్రభుత్వంలో ఉండే పెద్దలే వ్యాపారస్తులుగా మారినరు. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజలు చిన్నప్పటి నుండి తాత ముత్తాతల నాటి నుండి ఈ భూమి మీద ఆధారపడ్డ మరి ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళందరూ కూడా ఇవాళ రోడ్ల మీద అడ్డా కూలీలుగా మారినరు. మరి వాళ్ళందరికీ రక్షణగా ఇలా బహుజన్ సమాజ్ పార్టీ వచ్చింది మిత్రులారా. అందుకొరకే ఎక్కడ పోయినా కూడా బహుజన్ సమాజ్ పార్టీకి అద్భుతమైన స్పందన లభిస్తున్నది. ఇవాళ మరి మీ అందరికీ తెలవాలి, ఇవాళ నేను దాగిళ్ళ దయానందరావు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మరి విజయార్య గారు, అదేవిధంగా కందికంటి విజయ్ కుమార్ గారు, మేమందరం కూడా ఈరోజు ఎన్నికల ప్రచార సభకు హెలికాప్టర్లో పోయినాం మిత్రులారా. మమ్మల్ని ఎయిర్పోర్ట్లో ఒక మిత్రుడు అడిగిండు, సార్ ఎవరిది హెలికాప్టర్, మెగా కృష్ణారెడ్డిదా, మైహోమ్ రామేశ్వరందా, లేకపోతే వంశీరామ్ బిల్డర్స్దా, లేకపోతే కేటీఆర్ బినామీ కంపెనీ అయిన ఫీనిక్స్దా, ఎవరిది హెలికాప్టర్ అని అడిగిండు. నేనన్నా ఈ హెలికాప్టర్ వాళ్ళు ఎవరిది కాదు బాయ్, మా బడంగ్పేటలో ఉన్న పారిశుద్ధ కార్మికులదే అని చెప్పింది.
మా బడంగ్పేటలో ఉండే పారిశుద్ధ్య కార్మికులది, గాన్సీమియా గూడలో ఉండే రైతు కూలీలది, హైదర్ షా కోట్లో ఉండే ఆశా వర్కర్లది, అదేవిధంగా చిరుద్యోగులది, అదేవిధంగా బాలాపూర్లో ఉండే ఆటో డ్రైవర్లది. వీళ్ళందరూ ఒక్కొక్క రూపాయ విరాళం ఇచ్చి, వీళ్ళందరూ కూడా మాకు డబ్బులు పంపించి, వాళ్ళు టీ బంద్ చేసుకొని, మటన్లు చికెన్లు బంద్ చేసుకొని, బర్త్డే పార్టీల్లో ఇదే బాలాపూర్లో ఇదే మంకాల గ్రామంలో పెరుమాళ్ళ రాజశేఖర్ అనే ఒక ఫోటోగ్రాఫర్ తన బిడ్డ బర్త్డే పార్టీకి 50,000 ఖర్చు అయితే అందులో నుంచి కేవలం 5,000 రూపాయలు దానికి ఖర్చు చేసి మిగతా 45,000 రూపాయలు సార్ మీరు తిరగండి, ఈ దొంగలు సుడిగాలి పర్యటన అని చెప్పి ఈ పెద్ద పెద్ద బడా పెత్తందారులను పారిశ్రామికవేత్తలు అక్రమంగా సంపాదించిన డబ్బులతోని సుడిగాలి పర్యటన అని చేస్తున్నారు. కానీ మీరు నిజంగా సుడిగాలి పర్యటన చేయాలని ఎంతోమంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఖర్చులు బంద్ చేసుకొని మాకిస్తే మేము సుడిగాలి సృష్టించి ఆ సుడిగాలిలో ఈ దొంగలన్నీ కొట్టుకొని పోయేదాకా మరి పర్యటన చేస్తూ ఉన్నాం. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు సభల మీద? ఈ దొంగలంతా ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఒకరేమో 2 5 గంటల కరెంట్ అని ఇంకొకడు అంటాడు, ఇంకొకరేమో 24 గంటల కరెంట్, 9 గంటలు ఇంకోటి అంటాడు, ఇంకొకరంటే 26 గంటల కరెంటు మేమే ఇచ్చినామంటారు. రోజుకు 24 గంటలు ఉంటే 26 గంటల కరెంటు మేము ఇచ్చినామని అంటారు. అంటే చెవులల్లో పూలు పెడుతున్నారు. ఇవాళ నేను అడుగుతున్నా, మీరు telangana వచ్చిన తర్వాత దొంగతనంగా ఎన్ని చీకటి ఒప్పందాలు కరెంటు కోసం కుదుర్చుకున్నారు? ఎన్ని చీకటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు? ఆ ఒప్పందాలు ఎందుకు బయట పెడతలేరు? ఇవాళ బడంగ్పేటతో సహా, బాలాపూర్తో సహా, కందుకూరుతో సహా అన్ని మండలాల్లో, telangana లో ఉండే దాదాపు 600 మండలాల్లో ఉండే ప్రజల తల మీద 6 లక్షల కోట్ల అప్పు చేసి రకరకాల నీటిపారుదల ప్రాజెక్టులు కట్టిన ముఖ్యమంత్రి ఇవాళ మొత్తం ఆ పైసలన్నీ కూడా గంగపాలు చేసిండు. మీరు పోయి చూడండి, మేడిగడ్డలో ఆ ప్రాజెక్టు కుంగిపోయింది. ఇవాళ మనోహర్ రెడ్డి గారు, విజార్య గారు చాలా చక్కగా చెప్పిండ్రు. బడంగుపేట ఒకప్పుడు గ్రామం, బాలాపూర్ ఒకప్పుడు గ్రామం. ఈ చక్కగా ఎంతో ఆనందంగా బతుకుతున్న ఈ గ్రామ ప్రజలు ఇవాళ సడన్గా జిహెచ్ఎంసీలో చేర్చి హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకొచ్చి ఆ ట్యాక్సులు పెంచిండ్రు, పన్నులు పెంచిండ్రు. మీరు బంజారాహిల్స్లో ఉండే ఆగర్భ శ్రీమంతులకు, అపర కుబేరులకు, బాలాపూర్లో రెక్కాడితే డుక్కాడని కుటుంబాలకు వాళ్ళందరికీ కూడా ఒకటే పన్నేసిండ్రు.
మరి వేసి వీళ్ళ కష్టార్జితాన్నంతా తీసుకుపోయి బంజారాహిల్స్లో ఖర్చు పెడుతున్నారు దొంగలారా మీరు. ఇవాళ దుర్గం చెరువు మీద కేబుల్ బ్రిడ్జ్ ఎవడు అడిగిండు? ఫ్లైఓవర్ల మీద ఫ్లైఓవర్లు ఎవరు అడిగిండ్రు? మరి ఇక్కడనేమో రోడ్లు చక్కగా లేవు. ఇక్కడ 3 చెరువులు ఉన్నాయి మహేశ్వరం నియోజకవర్గంలో. వాటి వల్ల విపరీతమైన దుర్గంధం, విపరీతమైన దోమల బెడద, దానితోని డెంగ్యూ జ్వరం, దానితోని మలేరియా జ్వరాలు, దానితోని విపరీతమైన ఆరోగ్యం చెడిపోతుంటే ప్రజలందరూ కూడా మరి హాస్పిటళ్ళకు పోయి వాళ్ళ కష్టార్జితాన్ని అంతా కూడా మరి డాక్టర్ల ముంగట పెట్టే పరిస్థితి. ఎప్పుడన్నా ఆలోచించిండ్రా మీరు పేద ప్రజల గురించి? ఎప్పుడన్నా ఆలోచించిండ్రా? మీ ఫామ్ హౌస్లకేమో అద్దం లాంటి రోడ్లు, మీ ఫామ్ హౌస్ల చుట్టూ, మీ బంగళాల చుట్టూ నిరంతరం ప్రభుత్వ అధికారులు తిరుగుతూ ఉంటారు. కానీ మా ఇండ్ల చుట్టూ, మా బస్తీల చుట్టూ, మా గుడిసెల చుట్టూ ఒక్క అధికారి కూడా రాడు. మూవంటే పోలీసు వాళ్ళు వస్తారు, జిహెచ్ఎంసీ అధికారులు వచ్చి మొత్తం తీసేయండి అంటారు. నేను మంకాల గ్రామం పోయినా ఒకసారి, మంకాల గ్రామం పోతే ఊరంతా రోడ్ల మీద కూర్చున్నది. అయ్యా ఎందుకు కూర్చున్నారు రోడ్డు అంటే, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక్కటి కూడా మంకాల వాళ్ళకి ఇయ్యలేదు. అందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వకుండా సబితా ఇంద్రారెడ్డి తనకు ఇక్కడ ఓటింగ్ పడతలేదు, మరి kotha manohar reddy లాంటి గొప్ప నాయకులు వస్తున్నారు, మరి స్థానికులు, మరి వాళ్ళ ద్వారా నాకు ఓటింగ్ పడదని ఎక్కడో చంద్రాయనగుట్ట నుంచి, మలక్పేట నుంచి అరువు తీసుకొచ్చి ఇక్కడ అలాట్ చేసిండ్రు. మంకాల ప్రజలందరూ కూడా రోడ్డు ఎక్కిండ్రు మిత్రులారా. ఇది వాస్తవం. వందల ఎకరాల ప్రభుత్వ భూమి పూర్తిగా ఈ దొంగల చేతిలోకి పోయింది. ఎక్కడ చూడు వెంచర్ల మీద వెంచర్లు, అడిగిన పేద ప్రజలందరి మీద కూడా పోలీసు కేసులు పెడుతున్నారు. ఇక కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి మీరు గత నెల క్రితం చూసి ఉంటారు. మరి దేవరకద్ర మక్తల్ నియోజకవర్గంలో వేలాది మంది రైతులు ఈ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డికి వ్యతిరేకంగా రోడ్లెక్కిండ్రు. ఈయన చేసింది ఏందా ఘనకార్యం? అక్కడ పోయి ఇథనాల్ ప్రాజెక్ట్ అని బీఆర్ఎస్ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఇథనాల్ ప్రాజెక్టు పెట్టిండు. ఇథనాల్ ప్రాజెక్టు పెట్టి అందులో వస్తున్న కాలుష్యాన్ని అంతా కూడా ఊరు పక్క పొంటున్న వాగుల వదిలిండు. ఊరు పక్కలో ఉన్న వాగుల వదిలేస్తే ఆ వాగు వల్ల మొత్తం పంట పొలాన్నంతా కూడా చెత్తనంతా తీసుకొచ్చి రోడ్ల మీద పడేయడం, పడేసిన తర్వాత ప్రజలందరికీ కూడా ఒళ్ళంతా దద్దులు రావడం, పోయి అడిగిన ప్రతి ఒక్కరి మీద పోలీస్ కేసులు పెట్టడం. అయ్యా కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి, నీ గుండెలో ఎవరున్నారో ఇప్పుడు అర్థమైంది telangana ప్రజలకు. నీ గుండెలో మరి కేసీఆర్ ఉన్నాడు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. అదేవిధంగా నీ గుండెలో లాభాలు, ప్రజల సొమ్మును దండుకోవాలి, ప్రజలు ఎక్కడన్నా చావని, రైతులు ఎక్కడన్నా చావని, రైతు కూలీలు ఎక్కడన్నా చావని, వాళ్ళ ఆరోగ్యం ఎక్కడన్నా పోని, కానీ నీకు మాత్రం లాభాలు రావాలని ఇవాళ నువ్వు ఇథనాల్ ప్రాజెక్ట్ అని చెప్తున్నావు. ఆ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి ఎక్కడి నుంచో చేవెళ్ళ నుంచి ఇవాళ మహేశ్వరంకి వచ్చిండు. మరి మహేశ్వరం ముద్దు బిడ్డన kotha manohar reddy మీకోసం నిరంతరం కష్టపడే నాయకుడు.
మీ అందరి మధ్యలో ఉండే నాయకుడు. మరి మీకు ఏ సమస్య ఉన్నా మీకోసం ప్రతిరోజు కూడా మీ దగ్గరికి వచ్చి సత్వరమే పరిష్కరించే నాయకుడు. మరి ఇక్కడ kotha manohar reddy ఈ ప్రాంతానికి చెందిన ముద్దుబిడ్డ. ఇదే చెరువులలో వచ్చిన నీళ్లతో పెరిగిన మొక్కలు తిని, ఆ విత్తనాలు తిని పెరిగి మరి ఈ ప్రాంతానికి విధేయుడుగా ఉంటున్న ముద్దుబిడ్డ kotha manohar reddy గారు. దయచేసి రాబోయే ఎన్నికల్లో వీరిని ఆదరించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. కేవలం kotha manohar reddy గారు మాత్రమే కాదు, మరి సుంకర నరేష్ హైకోర్టు అడ్వకేట్ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండి మరి తన లీగల్ నాలెడ్జ్ ద్వారా, తన న్యాయవాద వృత్తి ద్వారా ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ప్రశాంత్ ముదిరాజ్ గారు, రాచమల్ల జయసింహ గారు, వీళ్ళందరూ కూడా ఈ భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ భూములన్నీ, ఈ ఆస్తి అంతా కూడా ప్రజలకే చెందాలి, వేరే వాళ్లకు చెందకూడదు, పేద ప్రజలకే చెందాలని పోరాటం చేస్తున్న మిత్రులు. ఇలా హెలికాప్టర్లలో వస్తుంటే బ్లాక్ చేద్దాం, కబ్జా చేసి ఎన్ని వెంచర్లు చేద్దాం, ఎన్ని ఇంకా ఎయిర్పోర్ట్లు కట్టుకుందాం, ఎన్ని వెంచర్లు వేద్దాం, ఎన్ని బిల్డింగులు కడదాం, దాంతో ఎన్ని వేల కోట్లు సంపాదించి దుబాయ్లో బుర్జ్ ఖలీఫాలో ఒక ఫ్లాట్ కొనుక్కుందామని వాళ్ళు చూస్తారు. ఇంకొక ఆయన అడిగిండు, మరి మీరేం చేస్తారు సార్ అని. నేనేం చేస్తా, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఆ ప్రభుత్వ భూములను పేదోళ్ళకి ఎప్పుడెప్పుడు వంచాలని చెప్పి నేను కూడా ఇవాళ చూసిన మిత్రులారా. అంటే బిడ్డ, మీరు హెలికాప్టర్లో పోతేనేమో భూములు కబ్జా చేయడం కోసం భూములను సర్వే చేస్తారు, మేము హెలికాప్టర్లో పోతేనేమో ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, మరి భూస్వాములకు అక్రమ పరిమితికి మించి ఎక్కడ భూములు ఉన్నాయి, అవన్నీ ఎట్లా పేద ప్రజలకు పంచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ చూస్తుంది. ఆనాడు మా నాయకురాలు నాయకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, అదేవిధంగా బెంజి కుమారి మాయావతి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 7 లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచింది. ఒక్కసారన్నా కేసీఆర్ వంచిండానండి? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనాయి? డబుల్ మోసం. సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు గృహలక్ష్మిని తీసుకొచ్చినావు. 9 సంవత్సరాలు ఏం చేసినావయ్యా? గడ్డి వీకినావా నువ్వు? 9 సంవత్సరాలు ఏం చేసినావు? 9 సంవత్సరాలు నిద్రపోయి ఎలక్షన్ల ముంగట గృహలక్ష్మి, అది కూడా మోసం. నువ్వు ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆన్లైన్ ప్రాసెస్ అని పెట్టి దళిత బంధు 17,700 కోట్లు అన్నావు, తిప్పి కొడితే 200 కోట్లు కూడా ఇవ్వాలి. అది కూడా మీ బీఆర్ఎస్లోకి ఇస్తుంది.
అది కూడా బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినావు. మైనారిటీ బంద్ అన్నావు, ఎంతమంది మైనారిటీలకు ఇచ్చినావు? అదేవిధంగా బీసీ బంద్ అన్నావు, వాళ్ళని ఉల్టా వాళ్ళ దగ్గర నుంచే డబ్బులు కలెక్ట్ చేసి ఆన్లైన్ ప్రాసెస్ అప్లై చేయండి అని రాత్రింబవళ్ళు అన్నం తినకుండా ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర వీళ్ళందరూ వెయిట్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకొని ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఇప్పటికి కూడా చెక్కులు కలెక్టరేట్లో పెండింగ్ ఉన్నాయి. అడిగిన వాళ్ళందరి మీద కేసులు, ఎవరి మీద చూస్తే కేసులు. చివరికి నా మీద కూడా కేసు పెట్టించిండు కేసీఆర్, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టించినట్టు నా మీద. నా మీద నేను హత్య చేసి 25,000 రూపాయల దొంగతనం చేసినట్టు నేను. నా మీదనే కాదు, మా కొడుకు మీద కూడా కేసు పెట్టిండండి. ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో పిహెచ్డి చేస్తున్న మా కొడుకు నాతో పాటు వచ్చి దొంగతనం చేసిండంట. ఇక ఇంటరా మిత్రుల, కేసీఆర్ పాలనకి ఇట్లున్నది. కేసీఆర్ పాలన తండ్రి కొడుకు ఇద్దరి మీద కూడా కేసు పెట్టిండు. నేను 26 సంవత్సరాలు ప్రాణాలకు తెగించి ఈ దేశ రక్షణ కోసం పోరాడి President's Police Medal for Gallantry, అత్యున్నత సేవా పథకం, అత్యున్నత సర్వోన్నత పథకం తీసుకున్న నేను 25,000 రూపాయలు ఒక డ్రైవర్ నుంచి దొంగిలించినని మా సిర్పూర్ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కేసీఆర్ ఆర్డర్తో పెట్టించిండు. పెట్టురా ప్రవీణ్ కుమార్ గారి మీద కేసు పెడితేనే, జైలు పంపిస్తేనే ఈ బహుజనవాదం పోదు, లేకపోతే వీడు మొత్తం అడవి అంటూ పెట్టినట్టు ఈ telangana అంతా కూడా బహుజనవాదంతో అంటూ పెడుతున్నాడు అన్న గజ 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 భయపడుతున్నాడు కేసీఆర్. మీరు ఆలోచించండి మిత్రులారా, అంటే ఇంత ఘోరమైన పాలన telangana లో ఉన్నది. ఇవాళ మేము ఇప్పుడే నేను వెనుకపోయి మాట్లాడినా, సిద్దిపేటలో రేపు మాకు ప్రోగ్రాం ఉన్నది. అరే కేసీఆర్కి అయితే ఆగ మేఘాల మీద హెలిప్యాడ్ పర్మిషన్ ఇస్తారు, మాకైతే 100 కొర్రీలు వేస్తున్నారు అధికారులు, ఇప్పటికి కూడా క్లియర్ చేస్తలేరు. అంటే మీరు ఎవరి కొమ్ము కాస్తున్నారండి? అంటే వాళ్ళకేమో కళ్ళు మూసుకొని సిగ్నేచర్లు పెడతారు. బహుజన వాదంతో మేము 99% మంది ప్రజల గొంతుకగా ఉంటే మాకు ప్రతి చోట కూడా అడ్డుపుల్లలు వేస్తున్నారు. ఎన్ని రోజులు వేస్తారు? నవంబర్ 30వ తారీఖు నాడు బిడ్డ ఏనుగు ఎక్కి మా kotha manohar reddyతో సహా సుంకర నరేషు, రాచమల్ల జయసింహ, అదేవిధంగా మరి మల్లేష్ యాదవ్, అదేవిధంగా సాయికృష్ణ ముదిరాజ్, ప్రశాంత్ ముదిరాజ్, మేమందరం కూడా అదే అంబారీ ఏనుగు ఎక్కి బిడ్డ ఇదే బాలాపూరు గణేశుని దగ్గర పూజ చేసి అక్కడి నుంచి సీదా నీ పంజాగుట్టలుండే ప్రగతి భవన్కు వస్తాం. అంతవరకు నిద్రపోయే సవాలే లేదు. ఈ పోరాటం కొండ చిలువలకు చలిచీమలకు మధ్యలో జరుగుతున్నది. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? చలి చీమలు గెలవాలి. ఈ పోరాటం ధనబలం జనబలం మధ్యన జరుగుతున్నది. ఎవరు గెలవాలి? జనబలం గెలవాలి. ఈ పోరాటం అహంకారానికి ఆశయానికి మధ్యలో జరుగుతున్నది. ఏం ఆశయమయ్యా? పేద ప్రజలను పాలకులుగా చేసే ఆశయం. భూమి లేని నిరుపేదలకు కనీసం 1 ఎకరం భూమి ఇచ్చి మహిళల పేరు మీద పట్టా చేయించే ఆశయం.
ఇల్లు లేని ప్రతి కుటుంబానికి 2 సంవత్సరాల్లోనే పక్కా ఇల్లు కట్టించే ఆశయం. 12,000 కోచింగ్ సెంటర్లు పెట్టి పేద బిడ్డలందరూ కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అదేవిధంగా విదేశాలకు పంపించే ఆశయం. మహిళల చేతిలోనే సహకార సంఘాలు పెట్టి, యువకుల చేతిలోనే సహకార సంఘాలు పెట్టి వాళ్ళ చేతికి ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఇచ్చే ఆశయం. మహిళలు ఇండ్లల్లో కూర్చోకూడదు, వాళ్ళ చేతిలోనే బిజినెస్ పెట్టాలి, వాళ్లకు సహకార సంఘాలు పెట్టి అదేవిధంగా వాళ్లకు 4 వీలర్ డ్రైవింగ్, కారు డ్రైవింగ్ నేర్పించి వాళ్ళనే సంపన్నులుగా చేయాలన్న ఆశయం. మండలానికి 100 మంది పేద బిడ్డలను, మండలానికి 100 మంది పేద బిడ్డలను విదేశాలకు పంపించి ఉచితంగా చదివించే ఆశయం. భూమి మీద పుట్టిన ప్రతి బిడ్డ కనీసం అంటే 100 సంవత్సరాలు బతకాలని, 100 సంవత్సరాలని బతకాలనే పోరాడుతున్న ఆరాటం మా ఆశయం. గల్లి గల్లీనా పుట్టిన కేసీఆర్ మందు షాపులను బంద్ చేసి మహిళల జీవితాలు, వాళ్ళ పుస్తలు రక్షించి, వాళ్ళ జీవితాలను రక్షించి, వాళ్ళ కుటుంబాలను కాపాడి ఆ బెల్ట్ షాపుల కేసీఆర్ మందు స్థానంలో పాల షాపులు పెట్టాలన్న ఆశయం మాది. నువ్వు మందు తాగిస్తావు, మేము పాలు తాగిస్తాం. ఇవాళ ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ఒక్కొక్కరు 15 కోట్ల మద్యము దాచిపెట్టుకున్నారు ఎలక్షన్ల కోసం. నాకు ఇప్పుడే నాగర్ కర్నూలు మా కుమారన్న చెప్తున్నాడు, ఒక్కొక్కరు 15 కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని దాచిపెట్టుకున్నారు. అంటే ఓట్ల ముందర బగ్గ తాగుండ్రి, మేము ఏ గుర్తు చెప్తే కళ్ళు మూసుకొని మీరు ఓటు వేయండి అంటున్నారు. మన బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా? వాడిచ్చినా తీసుకోండి, వీడిచ్చినా తీసుకోండి, లిక్కర్ తాగకుర్రి, కానీ పోయి దయచేసి కండ్లు మూసుకొని ఏ గుర్తుకు ఓటేయమంటున్నారు? ఏనుగు గుర్తుకు ఓటేయమంటున్నారు. తల్లి లాంటి ఏనుగు గుర్తు, దేవుడి లాంటి ఏనుగు గుర్తుకు ఓటేయమంటున్నారు మిత్రులారా. ఇది మా ఆశయం మిత్రులారా. చిన్న చిన్న విద్యార్థులను, విద్యార్థి యోజన నాయకులను షాడో మంత్రులుగా పెట్టడం మా ఆశయం. ప్రతి చోట కూడా మరి చక్కగా విద్యార్థులను చదివించి వాళ్ళందరి తల్లిదండ్రుల మీద భారం పడకుండా వాళ్ళు నిరంతరం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడే విధంగా తయారు చేయడం మా ఆశయం. ఇన్ని గొప్ప ఆశయాలకు ఒకవైపు అహంకారానికి, అహంకారం ఏందయ్యా? ఏం అహంకారం వీళ్ళది? మేము డబ్బులతో ఏమైనా చేయొచ్చు, ఎన్ని భూములైనా కబ్జా చేయొచ్చు, ఎవరైనా అడ్డం వస్తే అడ్డంగా వాని మీద పోలీస్ కేసు పెడతాం, అయినకపోతే ఎన్కౌంటర్ చేస్తాం అనే దురహంకారానికి మధ్యలో పోరాటం జరుగుతున్నది. ఆ పోరాటంలో మరి బహుజనులు గెలవాలి, బహుజనుల ఆశయాలు గెలవాలి, కాన్షీరామ్ గారి ఆలోచన విధానం గెలవాలి, బహెంజీ కుమారి మాయావతి గారి పోరాట రూపం గెలవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గెలవాలి.
ఈ కేసీఆర్ అదే రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్నాడు. అందుకొరకే మిత్రులారా, ఇక్కడ కూర్చున్న అభ్యర్థి kotha manohar reddy గారితో సహా మిగతా అందరు అభ్యర్థులను దయచేసి దీవించండి. ఆ రోజు వాళ్ళిచ్చే 100 రూపాయలకో 1000 రూపాయలకో లేకపోతే ఫ్రీ మటన్కో ఫ్రీ చికెన్కో లేకపోతే మరి 10 సీసాల బీర్లకో మనం ఆశపడకుండా, 10 బతుకమ్మ చీరలకు ఆశపడకుండా, ఉచిత ఏవైతే తాయిలాలు ఉన్నాయో వాటికి ఆశపడకుండా మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఇళ్లలోకి సంపద రావడం కోసం, పోయిన మన అసైన్డ్ భూములను వాపస్ తెచ్చుకోవడం కోసం, మన మీద ప్రభుత్వం విధిస్తున్న అక్రమ పన్నులను మళ్ళీ తగ్గించుకోవడం కోసం, మనం ఆరోగ్యంగా బతకడం కోసం ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీకి అవకాశం ఇవ్వాలని. ఎందరో మంది దొంగలకు అవకాశం ఇచ్చిండ్రండి, వాళ్ళు నిలువునా దోపిడీ చేస్తున్నారు. ఒక్కసారి ఒక పోలీస్ ఆఫీసర్కి అవకాశం ఇవ్వండి కదా. దొంగల రాజ్యం చూసిండ్రు, దొంగల రాజ్యం చూసిండ్రు, ఒకసారి ఒక పోలీస్ ఆఫీసర్ రాజ్యం కూడా చూడుర్రి, అవునా కాదా? ఒక్కసారి ఒక పోలీసు దొంగలు చూస్తున్నారు, ఒక పోలీసు వాళ్ళని చూడుర్రి. సో అందుకొరకే మిత్రులారా, మరింత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా 10 రోజులు మాత్రమే ఉన్నది. ఈ 10 రోజుల్లో ప్రతి కార్యకర్త కూడా ఒక ప్రవీణ్ కుమార్ కావాలి, ప్రతి కార్యకర్త ఒక మనోహర్ రెడ్డి కావాలి, ప్రతి కార్యకర్త ఒక మల్లేష్ యాదవ్ కావాలి, ప్రతి కార్యకర్త ఒక ప్రశాంత్ ముదిరాజ్ కావాలి, సాయి కృష్ణ ముదిరాజ్ కావాలి, ప్రతి కార్యకర్త ఒక రాచమల్ల జయసింహ కావాలి. ప్రతి కార్యకర్త పోవాలి. మళ్ళీ మనం పిలవలేదనో, లేకపోతే మాకు టీకి డబ్బులు ఇవ్వలేదనో, మా మోటార్ సైకిల్కు పెట్రోల్ డబ్బులు ఇవ్వలేదనో అలుగొద్దు మిత్రులారా. ఇది మనందరి భవిష్యత్తు సమస్య. మనం అందరం కూడా పోవాలి, మన రాజ్యం తెచ్చుకోవాలి, మనం ప్రగతి భవన్లో కాలు మోపాలి. ఏ కుర్చీ మీద అయితే దొంగలు కూర్చొని మన జీవితాలను నాశనం చేస్తున్నారో అదే కుర్చీ మీద మనం కూర్చొని మన తాత ముత్తాతల కళ ఏదైతే ఉన్నదో ఆ కళ ఏం కళ అది? వడ్డించేవాడు మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా కూడా లావు లావు ముక్కలేస్తాడు, అవునా? ఆ మనోడు అక్కడ కూర్చోవాలి. అందుకొరకే ఇక్కడున్న అభ్యర్థులను గెలిపించాలని చెప్తూ, మరి రాబోయే రోజుల్లో మరి ఇంకా గొప్ప మరి కార్యక్రమాలు మీరందరూ కూడా చేయాలని చెప్తూ, తప్పకుండా నవంబర్ 30వ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లలో ఏనుగు గుర్తు మీద మీరందరూ కూడా ఓట్లు వేయాలని చెప్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను మిత్రులారా. జై భీమ్. ఏనుగు గుర్తుకే రెండు చేతులు ఎత్తండి భయ్. అమలారా మీరు కూడా ఎత్తాలి. ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.